ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు తల్లి శ్రీ సభ దివ్య సప్రసాద స్థాపన మరియు గురు స్థాపన గురించి ధ్యానిస్తూ ఉండగా, జగతికి ఏకైక గురువు యేసుక్రీస్తు, సాట్లేని మేటి గురువు మన మహాగురువు ఆయనే యేసుక్రీస్తు. ఆయన మానవలోక రక్షణ కొరకు మనిషిని దుర్మార్గం నుంచి రక్షించటానికి శిలువ మీద ప్రాణం దానం చేసిన దైవకుమారుడు. మానవులందరికీ పాప విముక్తి దయచేయడం కోసం మానవ మాతృడిగా జన్మించిన దేవుడు. ఈయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. కనుకనే దైవ మానవ స్వభావాలతో కూడి ఉన్న ఈయన ఈ లోకాన్ని తన బోధలతో ఎంతగానో మేల్కొల్పాడు. కనుక ఎప్పుడు గురువుగా ఆయన జగతికి చేసిన మేలును గురించి తిలకించుదాం. ప్రభు అయిన యేసు 30 ఏండ్లు యుక్త వయసు రాగానే ప్రపంచంలో చొరబడ్డాడు. యూదుల ప్రార్థనా మందిరాలైన సినగోగులో ప్రవేశించాడు. అక్కడ బోధించాడు. దేవుని గురించి, ప్రజలపై దేవునికి గల ప్రేమను గురించి తెలియచేశాడు. అతని ప్రబోధములు హితవులు ఆలకించిన వారు ఆశ్చర్యపోయారు. అతని ప్రబోధమంతా అతనిదేనని గ్రహించారు. అతనిది స్వకీయ జ్ఞానం కనుకనే ఆయన అధికారిగా బోధిస్తూ ఉన్నాడు అని ప్రజలు తమలో తాము చెప్పుకున్నారు. యేసుక్రీస్తు ప్రబోధం అనగానే ఆయన ఎన్నెన్నో మంచి విషయాలు నేర్పిన ఒక మేధావి అని అనుకోవడం సరికాదు. ఆయన బోధనలకు ప్రధాన లక్షణాలు 3. 1, ప్రార్థనా మందిరాల్లో పవిత్ర లేఖనాల వివరణ. తన ద్వారా దేవుడు స్వయంగా భూలోక ప్రవేశం చేశాడనేది రెండవ అంశం. దీనినే దైవ రాజ్యమును గురించి శుభ సమాచారం అని అంటారు. మూడవది, తన వద్దకు వచ్చిన ప్రజల వివిధ రోగాలను పోగొట్టి సునాయాసంగా నయం చేయడం. కాబట్టి మహాగురువైన క్రీస్తు బోధల్లో ఈ 3 అంశాలు మిళితమై ఉంటాయి. కనుకనే అతన్ని అధికారిక బోధలు విన్నవారు ఆశ్చర్యపోయేవారు. ఎవరు ఏనాడు కని విని ఎరుగని విధంగా ఆయన అద్భుతాలు చేస్తే, రోగుల్ని నయం చేస్తే ప్రజలు చూసి విస్తుపోయేవారు. ఆయన చూసి దేవుడే స్వయంగా మన మధ్య వెలసాడు కదా అని అనుకునేవారు.
ఈ అంశాన్ని మత్తయి సువార్తికారుడు ఇలా వర్ణించాడు. యేసు గలిలయ ప్రాంతమంతటా పర్యటించెను, పరలోకపు సువార్తను వారికి వినిపించెను, ప్రజల వ్యాధి బాధలు నెల్లపోగొట్టెను. ఆయన కీర్తి దేశమంతటా వ్యాపించెను. అనేక విధములగు వ్యాధులతోనూ వేదనలతోనూ పీడింపబడు వారిని, పిశాచగ్రస్తులను, మూర్ఛ రోగములను, పక్షవాత రోగులను ఆయన వద్దకు తీసుకొని రాగా వారిని ఆయన స్వస్థపరచెను. ప్రజలు తండోపతండాలుగా యేసును వెంబడించిరి. మత్తయి సువార్త 4వ అధ్యాయం 23 వచనం నుండి 25వ వచనం వరకు. ఈ రీతిగా ఈ మహాగురువు యేసుక్రీస్తు చేస్తున్న ప్రబోధంలో ప్రలోభాలు లేవు. అతని బోధలు అతని కారుణ్యాన్ని వెల్లడించాయి. ఆయన వ్యాధుల్ని, బాధల్ని తొలగించాడు. దయాళువైన అతని బోధలు అన్ని వయస్కుల వారిని ఆకర్షించాయి. మాటలకు మాత్రమే పరిమితము కాని అతని బోధలు శ్రోతల యోగక్షేమాలను పట్టించుకున్నాయి. తన చుట్టూ చేరిన జన సమూహాన్ని చూచినప్పుడు ఆ కరుణామయుని ప్రేగులు తరుగుకొని పోయాయి. కాపరిలేని మందగా చెల్లాచెదురైన వారిని చూసి ఆయన జాలి నొందాడు. ఇది మహాగురువు పుణ్యగుణం. లూకా సువార్త 9వ అధ్యాయం 36వ వచనం. 2. జగజ్జనులకు ఉపయుక్తమైన ప్రబోధం. మహాగురువు పర్వతం మీద ఉపవిష్టుడై అందించిన ఉపదేశం నాటి జనసమూహమునే కాక నేటి విశాల ప్రపంచంలోని ప్రజలందరినీ తరతరాలుగా ప్రభావితం చేస్తూనే ఉంది. ప్రతి ఒక్కరికి జీవిత సవాలును విసిరిన అతని బోధలు భక్తి జనాన్ని ఆశ్చర్యపరుస్తూ ఉన్నాయి. ఆయన పూర్వుల సాంప్రదాయం మీద ఆధారపడి బోధించే ధర్మశాస్త్ర బోధకుల వలె కాక సొంత అధికారముతో బోధిస్తూ ఉంటే అమరవాణిని జనులు నిశ్శబ్దంగాను సంతోషంగాను ఆలకించారు. ఆ సమయంలో దయాపూర్ణుడైన మహాగురువు కంఠం నుండి వెలువడిన అష్టభాగ్యాలివి. దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యం వారిది. శోకార్తులు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. వినమ్రులు ధన్యులు, వారి భూమికి వారసులగుదురు. నీతి నిమిత్తము ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు సంతృప్తి పరపబడుదురు. దయామయులు ధన్యులు, వారు దయను పొందుదురు. నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ధర్మార్థం హింసితులు ధన్యులు, దైవరాజ్యం వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 33వ వచనం నుండి 10వ వచనం వరకు. ఈ పలుకులు ఆలకించిన వారందరూ విస్తుపోయారు. ఈ క్రొత్త బోధకు ముగ్ధులయ్యారు. వాళ్ళు ఆశ్చర్యానికి అంతులేదు. పరలోకము నుండి దిగివచ్చిన ఈ పవిత్ర వాక్కులు వాళ్లపై గొప్ప ప్రభావం చూపాయి. వెంటనే వాళ్ళు అతనిని వెంబడించారు. ప్రఖ్యాతమైన అతని బోధలు నిరుపమానమని వారు గ్రహించారు. అంతేకాదు, ఈయనకు ఇవన్నీ ఎలా లభించాయి? ఈ జ్ఞానం ఎలా కలిగింది? అద్భుతమైన కార్యాలను, బోధనలను ఎలా చేస్తున్నాడు అని తమలో తాము తర్కించుకున్నారు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 2వ వచనం. 3. అందరినీ అలరింపచేసిన మహాగురువు. మహాగురువు తన బోధను ఒక ప్రదేశానికి కానీ ఒక బృందానికి కానీ పరిమితం చేయలేదు. ఆయన నిర్విరామంగా పర్యటించి గలిలయ, సమరియా, యూదియా, పెరేయా, దెకాపోలి 10 పట్టణాలు అనే ప్రాంతాల్లో బోధించాడు. అక్కడ అనేక మంది జనులు అతని ఉపదేశములను ఆలకించారు, విస్మయం చెందారు. తండోపతండాలుగా అతనిని వెంబడించారు. సొంత జనులు కొందరు మొండి వైఖరిని కనబరిచారు. ఆయన చెబుతున్న వాటిని వాళ్ళు నమ్మలేకపోయారు. అద్భుతాలన్నిటినీ కన్నులారా చూస్తేనే సత్యాన్ని అంగీకరించలేదు. ఈ విషయాన్ని మార్కు సువార్తీకుడు ఇలా తెలియజేశాడు. ఆయన యేసుక్రీస్తు. ఆయన తన పట్టణమునకు అంటే నజరేతుకు వచ్చెను. శిష్యులు అతనిని వెంబడించిరి. అచ్చట కొలది మంది వ్యాధిగ్రస్తులను తాకి స్వస్థపరిచెను, కానీ ఏ అద్భుతములను అచ్చట చేయజాలకపోయెను. వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడి పరిసర గ్రాములకు వెళ్ళి బోధించెను. ఈ విధంగా తన జన్మస్థలానికి చెందిన సొంత ప్రజలు ఎక్కువ స్వాతంత్ర్యం, అధిక పరిచయం వలన అతనిని చులకనగా చూచి అమూల్యమైన అతని బోధనలను వినడానికి కానీ ఆయన చేయదలిచిన అద్భుతాలను చూడడానికి కానీ నోచుకోలేకపోయారు. ఎంతగానో నష్టపోయారు. మంచిని ఎక్కువగా చూడలేకపోయారు. మిక్కిలిగా మేలు పొందలేకపోయారు. అయినా ఆ మహాగురువు వాడవాడలా, పల్లె పల్లెలా పర్యటించాడు. అనేక పట్టణాల్లో బోధింపసాగాడు. తుదకు దీక్షితుడై యెరూషలేమునకు చేరుకున్నాడు.
4. మత నియమాల కంటే మనిషి గౌరవం ముఖ్యం. మహాగురువు మనిషికి ఎనలేని గౌరవాన్ని ఇచ్చాడు. అందుకు ఒక నిదర్శనం ఇది. యేసు ప్రార్థనా మందిరంలో ప్రవేశించాడు. అచ్చట ఊస చేయగలవాడు ఒకడు ఉండెను. విశ్రాంతి దినమున యేసు అతనిని స్వస్థపరచునా లేదా అని అచ్చటి జనులు కొందరు పొంచి చూచుచుండిరి. విశ్రాంతి దినమున స్వస్థపరచినచో ఆయనపై నేరం మోపడానికి వాళ్ళు కాచుకొని ఉండిరి. అప్పుడు యేసు ఊస చేయి కలవానితో లేచి రమ్ము అనెను. జనులు చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుటయా లేక కీడు చేయుటయా, ప్రాణరక్షణ మొనర్చుటయా, ఏది చేయదగిన పని అని వారిని ప్రశ్నించెను. ఈ సన్నివేశంలో మహాగురువు మనస్తత్వం ఎంత ఉన్నతమైందో గ్రహించవచ్చు. ఒక మనిషికి మంచి చేయడానికి చట్టాలు, మతాచారాలు, అలవాట్లు అడ్డు రాకూడదనే మహాగురువు మహాబోధ. మంచి చేయడానికి ముహూర్తాలు లేదనేదే ఆయన వాదన. ఏనాడు ఏ క్షణంలో మంచి చేస్తావో ఆ రోజు ఆ గడియ సుముహూర్తం అవుతుంది. అంతేగాని గడియలు, రోజులు వాటంతటివి మంచివి కావు, చెడ్డవి కాదు. మనం మంచిని చేసిన నాడు అది మంచి అని, చెడు చేసిన నాడు అది చెడ్డ అని గ్రహించాలి. పైగా ఒక మనిషికి మంచిని చేయటానికి ముహూర్తాల మీద ఆధారపడకూడదు. మంచిని చేయటానికి అన్ని క్షణాలు, అన్ని రోజులు మంచివే. మనిషికి మంచి చేయటానికి అడ్డుగా నిలిచే ఆచారాలు అవి ఏమైనా సరే దురాచారాలే. మహాగురువు చిన్న పిల్లలను చేరదీసి దీవించాడు. వారికి దీవెనకరమైన బోధ చేశాడు. పల్లెల్లో వసించే పామరులకు బోధించాడు. యువతి యువకులకు హితవులు అందించాడు. స్త్రీలను సమర్థించాడు. వాళ్ళ ఆత్మగౌరవాన్ని అంతం చేసే పాపపు క్రియలను మానుకోమని హెచ్చరించాడు. సంపన్నుల సంపాదన పేదల కోసం ఖర్చు చేయాలని రూఢి చేశాడు. స్వార్థపరుడైన ధనవంతుడికి నరక ప్రాప్తియేనని, స్వర్గప్రాప్తి ఉండదని బోధించాడు. ప్రియా స్నేహితులారా, మరి ఇంత మహోన్నతమైన గురువు మన దేవుడు అని మనం గ్రహించాలి. మానవత్వము లేని లేవియుని మనిషి గౌరవాన్ని కాపాడాలని నాకు ప్రతి విషయాన్ని మహాగురువు నిరూపించాడు.